హలో.
ఇప్పుడు తీసుకో.
నర్సాపేట నిలబడుకో.
రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం పోతుంది, ఇరవై ఆరో సంవత్సరాలకు అడుగు పెట్టబోతున్నాం. ఈ సంవత్సరాలన్నీ వస్తూనే ఉంటాయి, పోతూనే ఉంటాయి. కానీ యూత్ ఎప్పుడు కూడా మనకు ప్రాబ్లం లేకుండా చూసుకోవాలా, ఎలాంటి ఎవరికి ఏం ప్రాబ్లం కాకుండా చూసుకోవాలా. స సిరిసిల్ల డివిజన్ ప్రజలందరికీ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు. మీరు మీ మీ పనులలో విజయం సాధించాలని కోరుకుంటూ thank you.